Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు లాంగ్ వీడియోలో అయితే నేను సిక్స్ ఫిఫ్టీలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్న శారీస్ అయితే కలర్స్ ఎన్ని పీసెస్ ఉన్నాయో అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వాటి బ్లౌజు, పళ్ళు, శారీ క్లాత్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇది అండి. సో మంచి ఫ్లోరల్ డిజైన్లో వచ్చేసిన శారీ, క్లాత్ మాత్రం సాఫ్ట్ జార్జెటా వస్తుంది. మనకు వచ్చేసి ఇది బార్డర్ వచ్చేసి సిల్వర్ కలర్స్ ఇలా చెక్స్ డిజైన్లో అయితే బార్డర్ అయితే వస్తుంది. ఇదిగో ఫోర్ లైన్స్గా బార్డర్ అయితే వస్తుంది. పింక్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇంకా శారీ మొత్తం ఇలా నావీ బ్లూ, దీనిపైన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. సో దీని బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది ఒకసారి షేర్ చేస్తాను. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో వస్తుందండి. బ్లౌజ్ చూసారా, పైన వచ్చేసి ఇలా బార్డర్ అయితే వచ్చింది, చిన్న సైజ్ బార్డర్ అయితే వచ్చింది. అలాగే హ్యాండ్స్కి మనం యూజ్ చేసుకోవడానికి ఇక్కడ బార్డర్ అయితే శారీలో ఎలా ఉందో సేమ్ బ్లౌజ్ కూడా అలానే వచ్చింది. ఇంకా బ్లౌజ్ పైన కూడా సెల్ఫ్ డిజైన్లో కొంచెం డార్కిష్లో అయితే ఇలా అయితే ఉంది బ్లౌజ్ వచ్చేసి. ఇంకా శారీ మొత్తం ఓవరాల్గా మనకి ఇదే ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది శారీ అయితే. చూసారు కదా, చాలా సాఫ్ట్ జార్జెట్ అండి శారీ అయితే. ఇదిగో చాలా సాఫ్ట్గా ఉంటుంది జార్జెట్ శారీది. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు, ఫంక్షన్ వేర్లో కూడా అంతే బాగుంటుంది లుక్ అయితే. ఇంకా మనకు ఫైనల్గా దీని పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. పింక్ అండ్ రామ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే మిక్స్డ్ చేసి ఇలా చెక్స్ రూపంలో అయితే ఇచ్చారు. దీనికి కూడా పళ్ళు అయితే వస్తుంది. శారీ మొత్తం మనకు ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేశారు. Six fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. ఇందులో ఏమేమి కలర్స్ ఇప్పుడు ప్రజెంట్గా మన దగ్గర ఉన్నాయి అనేది నేను ఒకసారి షేర్ చేస్తాను. సో ఇందులో అయితే మంచి dark maroon and Rama green కలర్లో సిల్వర్ చెక్స్ అయితే ఇలా వచ్చేసాయి. చూసారు కదా, మొత్తం ఈ స్టైల్లో అయితే ఉంటుంది. సేమ్ ఇప్పుడు దీనికి బ్లౌజ్ ఎలా కాంట్రాస్ట్లో వచ్చిందో దీనికి కూడా ఈ కలర్లో అయితే బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో వస్తుందండి. ఓకేనా, పళ్ళు కూడా సేమ్ దాని మోడల్లోనే వచ్చేస్తుంది. ఇంకొక కలర్ వచ్చేసి red and green colour, parrot green colour కాంబినేషన్లో ఉంది. ఇది రెడ్ కూడా కాదు, లైట్గా పింకిష్ అయితే వస్తుంది. ఓకేనా, ఫ్లవర్ వచ్చేసి ఇదిగో ఎల్లో అండ్ మిక్స్డ్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. బ్లౌజ్ కూడా సేమ్ మనకి ఈ బార్డర్ కలర్లోనే కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుంది, సాఫ్ట్ జార్జెట్ శారీ వైజ్గా అయితే. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ అయితే ఇదిగో మంగళగిరి సిల్క్ శారీస్లో అయితే ఇది ఒక్క వన్ పీస్ మాత్రమే ఉంది సిక్స్ ఫిఫ్టీ శారీలో అయితే. క్లాత్ వైజ్గా అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీనికి వచ్చేసి బార్డర్ అయితే మనకి ఇది గోల్డ్ కలర్ బార్డర్ అయితే ఉంటుందండి. కడ్డీ కడ్డీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, బార్డర్ హైలైట్గా ఉంది. ఇలా మ్యాంగో డిజైన్స్ వచ్చేసి బార్డర్ మాత్రం రిచ్ బార్డర్ అయితే ఉంది. సో ఒకసారి దీని బ్లౌజ్ పళ్ళు అనేది షేర్ చేస్తాను. పైన వచ్చేసి మనకు ఇలా స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. ఓకేనా, చూసారు కదా, శారీ లుక్ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. అండ్ ఇందులో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదిగో బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. సెల్ఫ్ డిజైన్లో మంచి లైట్ మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. పైన వచ్చేసి మనకి ఇలా బార్డర్ అయితే ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అండ్ అంతే లుక్ని అయితే తీసుకొస్తుంది శారీ వైజ్గా అయితే. చూసారు కదా, బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? ఇంకా శారీ మొత్తం అయితే మనకు సేమ్ బార్డర్తో కూడి కూడుకున్న ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. చూసారు కదా, చాలా మంచి కలర్ అయితే ఎలివేట్ అవుతుంది మనకి ఈ శారీ అయితే. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్లాత్ వైజ్గా అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. పళ్ళు పాట్ వచ్చేసి మనకి ఇదిగో సేమ్ రన్నింగే వచ్చింది, కొంచెం డిఫరెంట్ లైట్ కలర్లో అయితే ఉంటుంది. లుక్ వైజ్గా అయితే హాసమ్గా ఉంటుంది శారీ అయితే. So six fifty free shipping, double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇందులో అయితే ఇది ఒక్క సింగిల్ కలర్ మాత్రమే ఉంది, స్టాక్ అయితే అయిపోయిందండి. Six fifty free shipping, double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి లాస్ట్ లాస్ట్ మోడల్ వచ్చేసి ఇదిగో ఇదండి. దీనికి వచ్చేసి మనకి సిల్వర్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. చూసారు కదా, సిల్వర్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా సాఫ్ట్ జార్జెట్ అండి. సేమ్ ఫ్లవర్ అయితే మంచి డిజిటల్ ప్రింట్ లాగా ఫ్లవర్ అయితే వస్తుంది, కానీ సెల్ఫ్ డిజైన్లో ఉన్న డిజైన్ ఇది. క్లాత్ వైజ్గా అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, శారీ మొత్తం ఇలా ఒక్క దగ్గరికి వచ్చేసిన వచ్చేస్తుంది. అండ్ పైన వచ్చేసి సేమ్ అండి, మనకు చిన్న బార్డర్ అయితే ఉంటుంది. ఇదిగో డిజిటల్లో అయితే ఉంటుంది, డిజిటల్ డిజైనర్ శారీ లాగానే ఉంటుంది మనకి లుక్ వైజ్గా చూస్తే. ఇందులో కలర్స్ అయితే చాలా హైలైట్గా ఉన్నాయండి. ఓకేనా? బట్ ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో కూడా చెప్తాను. బార్డర్ వచ్చేసి ఇలా సిల్వర్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇందులో పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను రండి. ఓకేనా? పళ్ళు పాట అయితే మనకి ఇలా వచ్చిందండి. సో చూసారు కదా, పళ్ళు పాట అయితే ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం ఓవరాల్గా ఇదే ప్యాటర్న్లో అయితే ఉంటుంది. లుక్ వైజ్గా అయితే చాలా బాగుంటుందండి. శారీకి అయితే ఇలా ఉంటుంది, లుక్ అయితే ఎలివేట్ చేస్తుంది. ఇంకా మొత్తం ఇది డిజైనర్ వేర్గా ఉంటుంది. శారీ వైజ్గా అయితే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా అంత డార్క్ కాదు, డల్గా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇందులో అయితే సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇందులో బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. బ్లౌజ్ పార్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఈ డిజైన్లో బ్లౌజ్ పార్ట్ రావడం అనేది. సో సెల్ఫ్గా అక్కడక్కడ లా డార్క్ కలర్ అయితే ఇలా ఎలివేట్ అవుతుంది. సో బ్లౌజ్ అయితే ఇది అండి. ఓకేనా? శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో